మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
నమస్తే, welcome to manamtv. నేను మీ ప్రియాంకారావు. చాలా మంది షుగర్ పేషెంట్స్ ఎక్కువైపోతున్నారు, చిన్న పెద్ద అని కూడా తేడా ఉండట్లేదు. మరి ఈ షుగర్ పేషెంట్స్ ఎక్కువగా ఏ దేంతో బాధపడుతున్నారు అంటే కిడ్నీ ప్రాబ్లమ్స్ తో. సో ఎందుకు షుగర్ ఉన్న వాళ్ళకి కిడ్నీ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి, వాళ్ళకి ఎలాంటి ట్రీట్మెంట్ అవైలబుల్ గా ఉంది అనే విషయాల్ని ఈ రోజు మనకి డాక్టర్ అరుణ్ కుమార్ గారు క్లియర్ గా వివరిస్తారు. నమస్కారం సార్.
నమస్తే అండి.
యా డాక్టర్ గారు, ఎందుకని షుగర్ ఉన్న ప్రతి పేషెంట్ కి కూడా కిడ్నీ ప్రాబ్లమ్స్ అనేవి వస్తున్నాయి?
సో చాలా మంచి క్వశ్చన్ అడిగారండి. అండ్ మనకి ఇండియాలో కానీ ప్రపంచవ్యాప్తంగా కానీ కిడ్నీ డిసీజ్కి one of the main reasons diabetes అండి. అంటే షుగర్ వల్లనే మనం ఎక్కువగా కిడ్నీ ప్రాబ్లమ్స్ అంటూ చూస్తున్నాం. ఓకే, సో ఈ షుగర్ వన్స్ మన బాడీలోకి ఎంటర్ అయినప్పుడు డయాగ్నోసిస్ ఎప్పుడు చేసామన్న దాని మీద కిడ్నీ ఎంతవరకు ఎఫెక్ట్ అవుతుంది, దాని అవుట్కమ్స్ ఎలా ఉంటున్నాయి డిపెండ్ అవుతుంది. అంటే ఉదాహరణకి ఇప్పుడు మిమ్మల్ని చూసి మీ బాడీలో షుగర్ నేను చెప్పలేను, మీ అంతటి మీరు వాలంటరీగా వెళ్ళి టెస్ట్ చేయించుకోవాలి. ఓకే, సో ఇక్కడ ఆర్గ్యుమెంట్ ఏంటంటే అంతా బాగానే ఉన్నప్పుడు ఎందుకు టెస్ట్ చేసుకోవాలి అని ఇక్కడ మీ లాజిక్ అందరూ మిస్ అవుతుంటారు. సో మనకి అంత బాగానే ఉన్న ఒక కార్ సర్వీసింగ్ తీసుకెళ్ళినట్టు, ఓకే, సో పీరియాడికల్గా హెల్దీ పీపుల్ కూడా at least once in six months diabetes check చేసుకోవాలి. ఓకే, ఇయర్లీ వన్స్ మొత్తం టోటల్ బాడీ చెకప్ అనమాట. ఇది అందరూ పాటించాల్సిన ఆరోగ్య సూత్రం. సో ఈ డయాబెటీస్ మన బ్లడ్ షుగర్స్ ఎప్పుడైతే పెరుగుతున్నాయో ఈ బ్లడ్ షుగర్స్ మొత్తం కిడ్నీ అనే కాదు, మొత్తం all over the body circulate అవుతూ ఉంటుంది. యా, సో మన కిడ్నీస్ ఏంటంటే నిమిషానికి ఒక వన్ ట్వంటీ ఎంఎల్ ఆఫ్ బ్లడ్ని ఫిల్టర్ చేస్తుంది. నిమిషానికి one twenty M L of blood kidney దగ్గరికి వెళ్తుంది. ఇన్ఫ్యాక్ట్ అంటే ఇంత గ్లూకోజ్ లోడ్ ఉన్నది వెళ్తుంది. ఈ వన్ ట్వంటీ ఎంఎల్ ఒక నిమిషానికి అనుకుంటే రోజుకి నూట ఎనభై లీటర్లు. అంటే మన బ్లడ్ వాల్యూమ్ ఉండేదే ఆరు లీటర్లు అంటాం, ఐదు నుంచి ఆరు లీటర్లు. ఐదు నుంచి ఆరు లీటర్లు ఉన్న బ్లడ్ నూట ఎనభై లీటర్లు అంటే అన్నిసార్లు కిడ్నీకి సర్క్యులేట్ అవుతూ ఉంటుంది. సో ఎప్పుడైతే బ్లడ్లో గ్లూకోజ్ ఎక్కువ ఉందో అన్నిటికన్నా ముందు ఎఫెక్ట్ అయ్యేది కిడ్నీ. అదే ఎక్కువ ఎక్కువ సార్లు అంత హై షుగర్ ఉన్న బ్లడ్ని అది రిసీవ్ చేసుకుంటుంది. Okay, kidney after it's filter కదా. సో అంత లోడ్ ఉన్న షుగర్ని ఎప్పుడైతే కిడ్నీ ఇన్ని సార్లు ఎక్స్పోజ్ అవుతుందో కిడ్నీ ఫిల్టర్ దగ్గర ఫస్ట్ డ్యామేజ్ స్టార్ట్ అవుతుంది. ఓకే, కిడ్నీ ఫిల్టర్ అంటే అందులో ఎన్నో ప్రాపర్టీస్ ఉన్నా సింపుల్ అందరికీ అర్థమయ్యేటట్టు మన కాఫీ ఫిల్టర్లా ఊహించుకోవచ్చు. అందులో కూడా స్మాల్ స్మాల్ హోల్స్ ఉంటాయి. ఆ హోల్స్ నుంచి మనకి కావాల్సిన ఇంప్యూరిటీస్ ఏవైతే వేస్ట్ మెటీరియల్ ఉన్నాయో ఆ ఫిల్టర్ అయిపోయి యూరిన్ నుంచి వెళ్ళిపోతాయి.
ఓకే.
ఈ ఇంపార్టెంట్ ప్రోటీన్ మాలిక్యూల్స్ కానీ హెమోగ్లోబిన్ మాలిక్యూల్స్ కానీ అది మాత్రం ఫిల్టర్ కాకుండా మళ్ళీ బ్లడ్ సర్క్యులేషన్లో బ్యాక్ వెళ్ళిపోతాయి.
ఓకే.
ఎప్పుడైతే గ్లూకోజ్ కూడా ఒక మాలిక్యూల్ కింద ఊహించుకుని ఈ ఫిల్టర్ దగ్గరికి వెళ్తూ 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 ఒక రకమైన స్ట్రెస్ క్రియేట్ చేస్తుంది ఫిల్టర్ మీద.
ఓ
అంటే ఇన్ఫాక్ట్ ఈ స్ట్రెస్ కాస్త డ్యామేజ్, ఈ డ్యామేజ్ కాస్త అల్టిమేట్గా ఒక రకమైన ఇన్ఫ్లమేటరీ క్యాస్కేడ్ అంటాం. ఓకే, ఎప్పుడైతే డ్యామేజ్ అయిందో, మనకి ఎప్పుడైతే దెబ్బ తగిలిందో ఫస్ట్ డే జస్ట్ చిన్న గీత ఉంటుంది, సెకండ్ డేకి వాపు వస్తుంది, థర్డ్ డేకి ఇంకా వాపు ఎక్కువ అవుతుంది, తర్వాత క్రస్ట్ ఫామ్ అవుతుంది. ఇలాగా ఎప్పుడైతే డ్యామేజ్లో కూడా ఈ గ్లూకోజ్ మాలిక్యూల్ ఫస్ట్ ఎప్పుడైతే స్ట్రెస్ క్రాస్ చేస్తుందో ఈ గ్లూకోజ్ మాలిక్యూల్స్కి అడిషనల్గా వేరే ఇన్ఫ్లమేటరీ మాలిక్యూల్స్ కూడా వచ్చి ఆ ఫిల్టర్ని డ్యామేజ్ చేయడం స్టార్ట్ అవుతాయి.
ఓ
ఇది ఎప్పటి నుంచి స్టార్ట్ అవుతుంది? డే వన్ నుంచి స్టార్ట్ అవుతుంది. అంటే diabetes high blood sugar levels ఎప్పుడైతే మీ బాడీలోకి ఎంటర్ అవుతున్నాయో అప్పటి నుంచి ప్రాసెస్ అనేది స్టార్ట్ అయిపోతుంది.
ఓకే.
సో అందుకని మనం డయాబెటీస్ని ఎంత ఎర్లీగా డయాగ్నోస్ చేసుకుంటామో, అంటే ఎవ్రీ సిక్స్ మంత్స్ చేసుకోవడం వల్ల మనం అట్లీస్ట్ వన్ టూ మంత్స్లో మనకు తెలిసిపోతుంది.
సో దీనికి ఏ టెస్ట్ చేయించుకోవాలి?
ఎగ్జాక్ట్లీ. సో diabetics మనం ఫస్ట్ చేసుకోవాల్సింది ఫాస్టింగ్ బ్లడ్ షుగరు, బ్రేక్ఫాస్ట్ చేసిన టూ అవర్స్ తర్వాత షుగరు, త్రీ మంత్స్ యావరేజ్, అలాగే complete urine examination.
Okay.
Okay, ఇది చేసుకుంటాం. సో దీంతో ఎర్లీ డయాబెటీస్ డయాగ్నోస్ చేసుకుంటాం. ఇప్పుడు డయాబెటీస్ వచ్చిన పేషెంట్కి, అలాగే నోన్ డయాబెటిక్ పేషెంట్, ఇప్పుడు కిడ్నీ డ్యామేజ్ అనేది తెలుసుకోవాలి అనుకుంటే కిడ్నీ ఫిల్టర్ డ్యామేజ్ అయితే మొట్టమొదట వచ్చే సైన్ అందరూ అనుకున్నట్టు క్రియాటిన్ పెరగదు.
ఓకే.
ఫస్ట్ సైన్ ఆల్బుమిన్ అనే ప్రోటీన్ మాలిక్యూల్ యూరిన్లో కనిపిస్తుంది. This is the first sign. అంటే దీన్ని మైక్రో ఆల్బుమిన్ అంటాం అనమాట.
ఓకే.
అంటే స్మాల్ ప్రోటీన్ మాలిక్యూల్స్ ఎప్పుడైతే కిడ్నీ ఫిల్టర్ డ్యామేజ్ అయిందో, హోల్ కొంచెం పెద్దదైందో, ఈ మైక్రో ఆల్బుమిన్ లెవెల్స్ ఫస్ట్ యూరిన్లో కనిపిస్తాయి. అంటే ఈ పర్సన్కి కిడ్నీ డ్యామేజ్ అనేది స్టార్ట్ అయింది అని. ఇక్కడ నుంచి అసలు స్టోరీ ఒక సిక్స్ మంత్స్కి తర్వాత ఇది మైక్రో ఆల్బుమిన్ కాస్త మ్యాక్రో ఆల్బుమిన్, తర్వాత క్రియాటిన్ పెరగడము. సో బై the time మన క్రియాటిన్ పెరిగేటప్పటికి more than fifty percent kidney damage అయిపోయి ఉంటుంది.
ఓకే. ఎందుకని కిడ్నీ డ్యామేజ్ అంటే sugar patients main kidney damage అయ్యి ఒక ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ వచ్చిన తర్వాత ఎందుకు బయటపడుతుంది?
యా, సో మనకేంటంటే బాడీకి ఒక కౌంటర్ రెగ్యులేటరీ మెకానిజం అని ఒక రిజర్వ్స్ అన్నీ ఉంటాయన్నమాట. సో ఫర్ ఎగ్జాంపుల్ మనం ఫాస్టింగ్ ఉన్నారు, మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేయలేదు, మధ్యాహ్నం మీరు పడిపోతారా? పడిపోరు.
పడిపో
రాత్రి వరకు తినకపోతే రాత్రి పడిపోతారు. సో ఒక టాలరెన్స్ పవర్ అని ఉంటుంది. అలానే మన కిడ్నీలో ఉండే సెల్స్ కూడా ఎలా డిజైన్ చేయబడి ఉన్నాయంటే ఒక ఫిఫ్టీ పర్సెంట్ సెల్స్ పనిచేయకపోయినా మిగిలిన ఫిఫ్టీ పర్సెంట్ సెల్స్ ఏవైతే కిడ్నీ సెల్స్ ఉన్నాయో అవి ఆ వర్క్ని అకామిడేట్ చేసుకుని వాటి వర్క్ కూడా ఇవి చేసుకునే స్ట్రెంగ్త్ ఉంటుంది కిడ్నీకి.
ఓకే, సో అందుకని నేను ఫిఫ్టీ పర్సెంట్ డ్యామేజ్ అయిపోయినా మిగిలిన ఫిఫ్టీ పర్సెంట్ సెల్స్ పనిచేస్తున్నాయి కదా. సో మరి మన బాడీ లోడ్ని కానివ్వండి, ఆ వేస్ట్ ఎక్స్క్రిషన్ కానీ ఇవి చేసేస్తాయి. వీటిని కెపాసిటీ పెంచుకుంటే, వీటిని కెపాసిటీ పెంచుకుని వాటి వరకు కూడా చేయడం వలన మన బ్లడ్లో ఎప్పుడు కూడా ఆ పారామీటర్స్ అన్ని నార్మల్ కనిపిస్తాయి. వన్స్ బియాండ్ that capacity ఆ రీనల్ రిజర్వ్ కూడా పోయి ఎప్పుడైతే ఈ ఉన్న సెల్స్ కూడా ఆ లోడ్ని తట్టుకోలేకపోతున్నాయో దీన్ని హైపర్ ఫిల్టరేషన్ అంటాం అనమాట. సో హైపర్ ఫిల్టరేషన్ అంటే ఈ హైపర్ అంటే ఎక్కువ కదా, సో ఉన్న సెల్స్ ఎక్కువగా ఫిల్టర్ చేస్తుంటాయి, ఎందుకంటే మిగిలిన సెల్స్ పనిచేయట్లేదు కాబట్టి. ఈ హైపర్ ఫిల్టరేషన్ కూడా కొంతకాలం జరిగిన తర్వాత ఈ పనిచేసే కూడా ఎంతకాలం మోస్తాయి, అవి కూడా it starts giving up.
అవును,
అప్పుడు మనకి సిమ్టమ్స్ కానివ్వండి, సైన్స్ కానివ్వండి తెలుస్తుంటాయి అన్నమాట.
ఓకే, సో షుగర్ పేషెంట్స్ కి కిడ్నీ డ్యామేజ్ అయితే కనుక ఎలాంటి ట్రీట్మెంట్ మనకి అవైలబుల్ ఉంది అండ్ ఏ స్టేజ్ నుండి స్టార్ట్ చేస్తే ఎంత రిజల్ట్ ఉంటుంది?
యా, సో ఇందాక మీకు చెప్పినట్టు first of all sugar control చేసుకోవడమే మెయిన్ ప్రయారిటీ. ఓకే, అండ్ తర్వాత డైట్. సో డైట్లో మనకి ఏంటంటే diabetic diet, kidney diet almost ninety percent match అవుతుంది.
ఓకే
ఓకే, రూట్ కాజ్ ఒకటే కాబట్టి. సో లో కార్బ్స్ తీసుకోవడము, ప్రోటీన్స్ కూడా ఏంటంటే యానిమల్ బేస్డ్ ప్రోటీన్స్ అవాయిడ్ చేసి వెజిటేబుల్ బేస్డ్ ప్రోటీన్స్కి వెళ్ళడము. ఓకే, సాల్ట్ కొంచెం తగ్గించుకోవడము, అండ్ వాటర్ మోడరేట్గా అంటే మన బాడీకి ఎంతవరకు అవసరమో అంతవరకు తీసుకోవడము. Okay, and pain killers avoid చేయడము. ఓకే, అండ్ దీంతో పాటు కొన్ని కిడ్నీ ప్రొటెక్టివ్ మెడికేషన్స్ ఉంటాయి. కిడ్నీ మీద స్ట్రెస్ పడకుండా ఇందా మనం మాట్లాడుకున్నట్టు ఆ ఇన్ఫ్లమేటరీ మిలియన్ తగ్గడం కోసం కొన్ని మెడికేషన్స్ అయితే ఉంటాయి. వీటన్నిటిని పెట్టుకోవడం వల్ల మన కిడ్నీ మీద ఫర్దర్ స్ట్రెస్ పడకుండా అట్లీస్ట్ ఈ డిసీజ్ ప్రోగ్రెస్ అవ్వకుండా మనం కొంతవరకు డెఫినెట్గా మనం చేసుకోవచ్చు.
ఓకే, సో ఇంత కేర్ తీసుకుంటే మనం కిడ్నీని కాపాడుకోవచ్చు అంట. ఫస్ట్ ఆఫ్ ఆల్ షుగర్ రాకుండా కాపాడుకుంటే కిడ్నీని కాపాడుకున్నట్టే అయితే. Right, thank you so much sir.
Thank you అండి.